Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా కడపలో టీడీపీ మహానాడు మూడవ రోజుకు పసుపుమయంగా మారినది. తెలుగుదేశం పార్టీ ఎంతో పటిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ మహానాడు కార్యక్రమానికి కడప అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. పార్టీ శ్రేణులు ఒక పండుగ జరుపుకునే కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా ఉరకలేస్తూ చేరుకోవడం జరిగినది. మహానాడు తిలకించేందుకు లక్షలాది మంది జనాలు వీక్షిస్తున్న నేత్రాలు. టీడీపీ అంటే ప్రాణమిస్తే మన తెలుగన్న నందమూరి తారక రామారావు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ పసుపు జెండా పట్టుకొని ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు పరుగులు తీస్తూ మహాసభకు విచ్చేయడం జరిగినది. జిల్లా అంతటా పసుపు జెండా, పచ్చని తోరణాలు, పండుగ వాతావరణాన్ని నెలకొన్నది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారు మాట్లాడుతూ ఆర్థిక ఉగ్రవాదులకు వార్నింగ్ ఇచ్చారు. ఆర్థిక ఉగ్రవాదుల గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తా, దేశానికి టెర్రరిస్టు వల్ల నష్టం జరిగితే రాష్ట్రంలో ఆర్థిక ఉగ్రవాదుల వల్ల నష్టం జరుగుతుంది. అడవులను ఆక్రమించుకొని ఎస్టేట్లు కడుతున్నారు, నాసిరకం మద్యం అమ్ముతున్నారు, డ్రగ్స్ అమ్మేవారికి రోజులు దగ్గర పడ్డాయి. ఇక్కడ ఇక్కడ ఉంది సిబిఎన్ అని గుర్తుపెట్టుకోండి అని హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి ఆత్మగౌరవ ప్రతీక తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకమైన వేడుక మహానాడు భారీ బహిరంగ సభ విజయవంతమైనది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి భారీగా తరలివచ్చిన పార్టీ శ్రేణులతో సభ కిక్కిరిసిపోయినది. సభా వేదికపైకి ముఖ్యమంత్రి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సభా వేదికపై ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు యువ నేత నారా లోకేష్ పార్టీ నాయకులతో కలిసి కమలాపురం ఎమ్మెల్యే పుత్త కృష్ణ చైతన్యారెడ్డి, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదారెడ్డి మరియు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ గారి విగ్రహానికి నేతలు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం సభలో ఎమ్మెల్యే పుత్తావారు మాట్లాడుతూ ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు వచ్చినా వెన్ను చూపని కార్యకర్తలే టీడీపీ బలమని పేర్కొన్నారు. కార్యకర్తలే తెలుగుదేశం పార్టీకి వెన్నుముక్క అని కొనియాడారు. నాడు యువగళంలో లోకేష్ వారి మైకును జగన్ ప్రభుత్వం కట్ చేస్తే అసెంబ్లీలో జగన్ మైకు జనం తీసేశారని ఎద్దేవా చేశారు. టీడీపీ కార్యకర్తల గుండె ధైర్యం యువగళమైతే ఆ ధైర్యానికే గుండె యువ నేత నారా లోకేష్ అని ప్రశంసించారు. అర్ధరాత్రులు జీవోలు తీసుకొచ్చి యువగళంపై కుట్రలు చేశారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆవేద ఆవేదన వ్యక్తపరిచారు. ఎన్ని కుతంత్రాలు చేసినా పాదయాత్ర విజయవంతంగా ముందుకు సాగి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిందన్నారు. ఒక్క పిలుపుతో కోటి సభ్యత్వాలు సాధించి రికార్డు సృష్టించారని కొనియాడారు. పాతికేళ్ల క్రితం ఏపీలో సాఫ్ట్వేర్ అనే కులాన్ని తీర్చిదిద్దిన విజనరీ సిబిఎన్ అని ఎమ్మెల్యే పేర్కొన్నారు. నాలుగు దశాబ్దాలుగా క్రమశిక్షణతో విలువలతో కూడిన రాజకీయాలు రాజకీయం చేశా విలువలతో కూడిన రాజకీయం చేసిందన్నారు. క్రమశిక్షణతో విలువలతో కూడిన రాజకీయ చేస్తున్న చంద్రన్నను గత ప్రభుత్వంలోని దుష్టశక్తులు శాసనసభ వేదికగా అవమానించారని ఆరోపించారు. అవమానించాయని ఆరోపించారు. జైలుకు పంపించి రాక్షసానందం పొందాయన్నారు. నవ్యాంధ్ర అభివృద్ధి ప్రజల సంక్షేమం కోసం తప్పించే ఆ లక్షణమే ఆ ఆయుధం. కుట్రలను తిప్పికొడుతూ ప్రజాయుద్ధంలో ఘన విజయం సాధించారని వెల్లడించారు. అధికారంలో వచ్చాక రిలాక్స్ అవుతుందనుకునే సమయంలో C M speed of doing business అంటూ తమను పరుగులు పెట్టిస్తున్నారని తెలిపారు. తండ్రి ఆదర్శంగా తీసుకొని యువ నేత లోకేష్ సైతం అదే స్పీడులో పరిగెడుతూ సీమ అభివృద్ధికి కృషి చేస్తుందన్నారు. అదే వేగముతో తమ కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్కుకు ఒక మెగా ఇండస్ట్రీని తీసుకొచ్చి అభివృద్ధి చేయాలని మంత్రివారిని కోరామన్నారు.
వాడా మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ అల్లుడు పోలే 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 అల్లుడు.
వచ్చిండే సీఎం.
అది పెట్టకుండా పోయిన దానివల్ల పూర్తిగా నష్టపోయాం. నేను వస్తానే తొంభై నాలుగు రోడ్లు బాగున్నాయా లేదా అని అడుగుతున్నా. అన్ని రోడ్లు రిపేర్ చేస్తాం, దీన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా ఎస్సీ వర్గీకరణ తీసుకొచ్చాం, ఏబిసిడి పెట్టాం.
బా రెడీ.
దానిపైన అందరూ కూడా కోర్టు కొంతమంది పోతే ఆనాటి ప్రభుత్వం
ఏదో విధంగా చిన్న సభ దగ్గరికి వెళ్తున్నాం.
ఐసర్ ఇండియన్ కలరీ ఇన్స్టిట్యూట్ చేశారు, మెజారిటీ కల్పించారు. ఢిల్లీలో మన పరపతి పెరిగింది. కేంద్ర సహాయంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. పోలవరం ప్రాజెక్టు డయాఫామ్ వాల్ని గోదావరిలో కల్పించే పరిస్థితికి వచ్చారు. అదే మరి అభివృద్ధి పథకాలు తీసుకొస్తే అవి కూడా నిలిపి టైంలో పన్నెండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఖర్చు పెట్టాం. ఇంకొక పక్క రాయలసీమని రాజకీయం కోసం వాడుకునే పార్టీ కేవలం కేవలం రెండు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఎవరు రాయలసీమ బిడ్డ తమ్ముళ్ళు మీరే చెప్పండి. అందుకే మళ్ళీ ఆలోచించాను, ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తూనే రాయలసీమను రత్నాలసీమ చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్నాం. బనకచర్ల పోలవరానికి ఎనభై వేల కోట్లు అవుతాయి. చేసి నేను మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
దగ్గరలో ఉన్నాం. సభ సభకు చంద్రబాబు నాయుడు సభకు అతి దగ్గరలో ఉన్నాం.
మంచి పాలన కొనసాగాలి. అభివృద్ధి అనేది వైకుంఠపాళి కాకూడదు. తమ్ముళ్ళు అర్థం చేసుకోండి. వైకుంఠపాళి జ్ఞాపకం ఉందా స్టోరీ అని మిమ్మల్ని అడుగుతున్నా. పైకి ఎక్కడం, మళ్ళా కిందికి పడడం, మళ్ళా పైకి ఎక్కడం, మళ్ళా కిందన పడడం. శ్రద్ధ పెడతామని కూడా మీకు తెలియజేస్తున్నా. ప్రజల జీవితాలు మార్చేది మంచి పాలన, మంచి పాలసీలు. కులం, మతం, ప్రాంతం కాదు. అందుకే ప్రజలు ఏ పార్టీ మంచి చేస్తుంది, ఏ పాలకుడు మంచి చేస్తాడని ఆలోచించాలి.
రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ రాకుండా పోయిన దానివల్ల ఎంత నష్టపోయావో ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. అదే మాదిరిగా రెండు వేల నాలుగు వరకు హైదరాబాద్ లో చేసిన అభివృద్ధి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని దేశానికి నెంబర్ వన్ ఎకానమీగా తయారు చేసింది.
మహానాడు సభకు రావటం జరిగినది. వేలాది మంది, లక్షలాది మంది తరలి వచ్చడం జరిగింది. చాలామంది ట్రాఫిక్లో ఇబ్బంది పడడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరు ఎక్కడున్నారో ఏమో తెలియక చాలామంది వచ్చిన వాళ్ళు కూడా చాలామంది వెహికల్స్ అయితేనేమి, ఇంకొకటి అయితేనేమి సభ కాడికి పోలేకనే ఉన్న అంత జనం తరలి వచ్చేయడం జరిగింది.
ఒక్కసారి మీరు కూడా అర్థం చేసుకోవాలా. మన చంద్రబాబు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తర్వాత జలజీవనాల ద్వారా పిలిపించి అమృతాలను కూడా పిలిపించి జలజీవన్ను అమృత్ను కూడా అనుసంధానం చేసి తర్వాత పులివెందులకు మున్సిపాలిటీకి నీళ్ళు ఇచ్చిన ఘనత తర్వాత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది. ఆ తర్వాత అలాగే ఇప్పుడు ఏదైతే ఏదైతే ప్రాజెక్టులు కానీ ఇవన్నీ ఈ రకంగా నిర్మాణాలు జరుపుకుంటూ పో.
నిర్మాణం చేస్తా. అదే మాదిరిగా హార్టికల్చర్ చేస్తే రాయలసీమ భవిష్యత్తు ఒక్కసారి ఊహించుకోండి. ఇంకో పక్క గండి కోట, ఏపీ గ్రాండ్ కెనియన్, దీన్ని బెస్ట్ టూరిజం స్పాట్ గా చేస్తాం. నేను వచ్చినప్పుడు చెప్పాను. అందుకే మొన్నే మీరు చూశారు, సీమలో ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని ప్రాజెక్టుల మీద ఫోకస్ చేశాం. Handri Neeva Sujala Sravanthi phase one, phase two. మీరు ఖర్చు పెట్టింది రెండు వేల కోట్లు ఐదు సంవత్సరాలు అయితే ఒకే సంవత్సరంలో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్లు ఖర్చు పెడుతున్నాం. కడప ఇప్పుడే మాధవి గారు చెప్పారు, కడపలో మీరు చూస్తే నీళ్లు కూడా తాగడానికి లేవు. పక్కన గండికోట ఉంది, ఇక్కడే కొప్పర్తుంది. మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఏదైతే గాలేరు నగరి.
వీరాధి వీరుడు అతడు, విజయానికి బావుటాతడు, ఆవేశపు విల్లంబతడు, ఆలోచన శిఖరంబతడు, తల వంచని యోధుడు అతడు, అభయానికి బాసటాతడు, జనహితమే అభిమతమై సాగుతున్న గౌతముడు. జననం తొలి కిరణం, వేకువకే ఆభరణం, తన గమనం కైవేచే ప్రతి ఉదయం.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.